Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఇంటర్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆటోనగర్, విజయవాడ తూర్పు. ఈ విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేస్తున్నట్టు జిల్లా ప్రభుత్వ పాఠ్య పుస్తక విక్రయ కార్యాలయ మేనేజర్ ఏఎస్కే ఆంజనేయులు తెలిపారు. ఇందులో భాగంగా శుక్రవారం నుంచి ఆర్టీసీ కార్గో సర్వీస్ ద్వారా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు పంపిస్తున్నట్టు చెప్పారు. వారం రోజులలో వివిధ కాలేజీలకు పంపిణీ కార్యక్రమం పూర్తవుతుందన్నారు. కృష్ణాలో 25, ఎన్టీఆర్ జిల్లాలో 16 కళాశాలలకు పుస్తకాలు పంపిస్తున్నామని పేర్కొన్నారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.